Hi friends, welcome to my channel S R food triple five. ఇవాళ నేను చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకోవాలి ముందుగా. ఇలా ఒలి ఇప్పుడు ఉడకపెట్టుకోవాలి. చిక్కుడుకాయల్ని ఉడకపెట్టుకోవాలి. ఒలుచుకున్న చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దాంట్లో వాటర్ పోసుకోవాలి. రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చిక్కుడుకాయల్ని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి. చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రైకి తాలింపు వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తాలింపులు వేసుకోవాలి. ఎండుమిర్చి రెండు వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగాయి. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని అయితే వేసేసుకోవాలి. ఐదు నిమిషాలు వేయించుకోవాలి. చిక్కుడుకాయ అయితే వేగింది. వెల్లుల్లి కారం వేసుకోవాలి.
రెండు స్పూన్ల కారం వేసుకో. చిక్కుడుకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని వాచ్ చేయండి.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.